Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారి నాయకత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక పరిశ్రమల స్థాపన విషయంలో, అలాగే విశ్వవిద్యాలయాల స్థాపన విషయంలో వేగంగా ముందుకెళ్తున్నారు. ప్రభుత్వంతో పలు ప్రైవేట్ సంస్థలు ఒప్పందాలు చేసుకుంటూ ఉన్నాయి. chandrababu naidu గారు ఒక టార్గెట్ పెట్టారు, 2047 ఆంధ్రప్రదేశ్ 2047, స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 అని ఒక ప్రణాళిక రచన. గతంలో ఎలాగైతే 2020 అనే పేరుతో చేశారో, ఇప్పుడు 2047 అనే పేరుతో ఆంధ్రప్రదేశ్ ఆర్థికాభివృద్ధి కోసం, అభివృద్ధి కోసం ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన చెప్పారు chandrababu గారు. ఇందుకోసం టాటా గ్రూప్ చైర్మన్ నటరాజన్ చంద్రశేఖరన్తో ఈరోజు సమావేశమయ్యారు. రాష్ట్రంలో టాటా గ్రూప్ పెట్టుబడులు పెట్టే అంశం, అట్లాగే స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 విజన్, దీని గురించి ఆయనతో చర్చించారు. ప్రధానంగా ప్రత్యేకంగా దీనికి సంబంధించి కొంతమంది పారిశ్రామికవేత్తలతో ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ టాస్క్ ఫోర్స్కు చంద్రశేఖరన్, టీసీఎస్ చంద్రశేఖరన్ గారు కో చైర్పర్సన్గా ఉంటారు. ఈ టాస్క్ ఫోర్స్లో కొంతమంది మేధావులు, ప్రముఖ పరిశ్రమల అధిపతులు సభ్యులుగా ఉంటారు. అట్లాగే ఈ టాస్క్ ఫోర్స్ 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ని దేశంలో అగ్రగామిగా అన్ని రంగాల్లో ఎలా నిలపాలన్న దాని మీద ఒక ప్రణాళికను రూపొందిస్తుంది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్కి టాటా గ్రూప్ కొన్ని వరాలు కూడా ఇచ్చింది. అవేంటంటే, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ వాళ్ళు అమరావతిలో centre for global leadership on competitiveness GLC ఏర్పాటు చేయబోతున్నారు. ఇందులో ఈ GLCలో పార్ట్నర్గా చేరేందుకు టాటా గ్రూప్ అంగీకరించింది. చంద్రశేఖరన్ అంగీకారం తెలిపారు. అట్లాగే ఇంకొకటి ఏంటంటే, వైజాగ్లో TCS development centre పెట్టడానికి కూడా ఆయన అంగీకరించారు. అలాగే ఆంధ్రప్రదేశ్కు ఎయిర్ ఇండియా, విస్తారా ఇవి కూడా టాటా గ్రూప్ నడుపుతున్న విమానయాన సంస్థలు. ఈ కనెక్టివిటీ పెంచాలి, కొత్త ఫ్లైట్లు వేయాలి అనే దానికి కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. chandrababu naidu గారితో సమావేశం తర్వాత టాటా గ్రూప్ చంద్రశేఖరన్ ఆంధ్రప్రదేశ్కు వరాలు ప్రకటించారని అనుకోవాలి. విశాఖపట్నంలో టాటా గ్రూప్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నారు. దీని ద్వారా కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి. అట్లాగే అమరావతిలో సిఐఐ వాళ్ళు, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ వాళ్ళు, ఆ సిఐఐ డీజీ ఈరోజు chandrababu naidu గారిని కలిశారు. వాళ్ళు కూడా ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లాంటిది పెట్టబోతున్నారు. దాని పేరు centre for global leadership on competitiveness. ఇందులో దేశంలోని ప్రముఖ సంస్థలన్నీ కూడా భాగస్వాములుగా ఉంటాయి. ఆ ప్రముఖ సంస్థల్లో టాటా గ్రూప్ కూడా చేరబోతుందని వాళ్ళ చంద్రశేఖరన్ చెప్పారు. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇవి రెండు డెవలప్మెంట్లు జరిగినాయి chandrababu naidu గారితో ఆయన సమావేశం తర్వాత. అట్లాగే అమరావతికి సంబంధించిన ఇంకో శుభవార్త ఏంటంటే, SRM university, already SRM university ఇప్పటికే అక్కడ క్యాంపస్ పెట్టింది. తర్వాత విస్తరణ రెండో దశకి ప్లాన్ చేసుకుంటూ ఉంది. యాక్చువల్గా ఈ పాటికి అయిపోవాలి రెండో దశ కూడా. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సహాయ నిరాకరణ కారణంగా అది లేట్ అయింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం రావడంతోనే విస్తరణ మొదలుపెట్టారు వాళ్ళు. సో ఇప్పుడు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఆధ్వర్యంలోనే ఇంకో కొత్త యూనివర్సిటీ ఏర్పాటు చేయబోతున్నారు అక్కడ అమరావతిలో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద యూనివర్సిటీ, ఏఐ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో హవా అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కోర్సులు చేసిన వాళ్ళకే ఉద్యోగాలు కూడా ఉంటాయి కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయబోతోంది. అలాగే ఇంకో ప్రముఖ సంస్థ రిలయన్స్ వాళ్ళు కూడా డేటా సైన్స్కి సంబంధించిన యూనివర్సిటీ ఏర్పాటు చేయబోతున్నారు. అది కూడా అమరావతిలోనే పెట్టే అవకాశం ఉంది. సో ఈ 2 నెలల్లోనే ఒక 5-6 ప్రముఖ విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. అంటే ఒక ఫీల్ గుడ్ అట్మాస్ఫియర్ ఏర్పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత పారిశ్రామికవేత్తలందరూ కూడా దేశం బయట, దేశం లోపల వివిధ రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ పారిశ్రామికవేత్తలు కూడా వచ్చి chandrababu naidu గారిని కలుస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో తమ సంస్థల స్థాపనకు ఆసక్తి కనపరుస్తూ ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.